Telugu samethalu. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అంబలి తాగేవారికి మీసాలు ఎగబెట్టేవారు కొందరా? అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడలేని అత్త గుణవంతురాలు. అనుగాని చోట అది కులం అనరాదు. అభ్యాసం కూసు విద్య. అమ్మబోతే అడవి, కొనబోతే కొరవి. అయితే ఆదివారం, కాకుంటే సోమవారం. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఇంట గెలిచి రచ్చ గెలువు. ఇల్లు పీకి పందిరేసినట్టు. దున్నపోతు మీద వాన కురిసినట్టు. చెవిటివాని ముందు శంఖమూదినట్టు. కందకులేని దురద కత్తిపీటకెందుకు? కత్తిపోటు తప్పిన కలంపోటు తప్పదు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కోటి విద్యలు కూటి కొరకే. నీరు పళ్ళ మెరుగు, నిజము దేవుడెరుగు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. పెట్ట కొంచెం కోతగనం. రొట్టి విరిగి నేతిలో పడ్డట్టు.
వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికెరుక? కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు. మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె. ఆడబోయిన తీర్థము ఎదురైనట్లు. ఆడలేక మద్దెల ఓడు అన్నట్లు. ఆదిలోనే హంసపాదు. ఏమీ లేని ఎడారిలో ఆమదం చెట్టే మహావృక్షము.